జూన్ పన్నెండు గురువారం అహ్మదాబాద్లో జరిగిన సంఘటన దేశంలోనే అతిపెద్ద విమాన ప్రమాదంగా నమోదైంది. అయితే ఈ విమాన ప్రమాదంలో ఫ్లైట్లో ఉన్న అందరూ చనిపోయారని అనుకుంటుండగా ఒక్కడు ఒక్కడంటే ఒక్కడే ప్రాణాలతో బయటపడ్డాడు. దాంతో అంత పెద్ద ప్రమాదం నుండి అతను ఎలా తప్పించుకున్నాడని దేశం మొత్తం ఆశ్చర్యపోయింది. ఇక అతని వెంటనే హాస్పిటల్కు తీసుకువెళ్ళగా అసలు విమానంలో ఏం జరిగిందో తెలుసుకోవడం కోసం సిబిఐ రంగంలోకి దిగిందని సమాచారం. అయితే ఆ విమాన ప్రమాదంలో బ్రతికింది ఎవరు? అంత పెద్ద ప్రమాదం నుండి అతను ఎలా ప్రాణాలతో బయటపడ్డాడు? విమాన ప్రమాదం గురించి అతను చెప్పిన భయంకరమైన నిజాలేంటి? సిబిఐ దర్యాప్తులో ఏం తెలిసింది? విమానం కూలిపోవడానికి అసలు కారణమేంటి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అహ్మదాబాద్ నుండి లండన్లోని గాట్విక్ ఎయిర్పోర్ట్కి వెళ్తున్న Air India Boeing eight seven eight విమానం టేకాఫ్ అయిన ఐదు నిమిషాలకే అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్కి దగ్గరలోనే ఉన్న ఒక మెడికల్ కాలేజ్ బిల్డింగ్ పై కూలిపోగా విమానంలో ఉన్న భారీ ఫ్యూయల్ ట్యాంక్స్ వల్ల అక్కడ పెద్ద విస్ఫోటనం జరిగింది. ఇక ఈ ప్రమాదంలో ఆ ప్రాంతం మొత్తం విమాన శకలాలతో చనిపోయిన మనుషుల శవాలతో నిండిపోయి ఇప్పటికే విమానం పడిన కాలేజీలోని యాభై మంది స్టూడెంట్స్ చనిపోయారని గుర్తించగా ఫ్లైట్లో ఉన్న రెండు వందల నలభై రెండు మంది కూడా చనిపోయారని అందరూ బాధపడుతున్న టైంలోనే ఒకే ఒక్కడు ప్రాణాలతో బయటపడ్డాడు. ఇంత పెద్ద ఘోర ప్రమాదంలో ఉవ్వెత్తున ఎగిసిపడిన మంటలను చీల్చుకొని నలభై ఏళ్ల విశ్వాస్ కుమార్ రమేష్ ప్రాణాలతో బయటపడ్డాడు. అయితే ఇతను ఇండియనే అయినా ఇరవై ఏళ్ల క్రితమే లండన్ వెళ్లి అక్కడే సెటిల్ అయి బ్రిటిష్ పౌరసత్వంతో ఇరవై ఏళ్లుగా అక్కడే ఉంటున్నట్లు తెలిపారు. ఇక తన భార్య బిడ్డ కూడా అక్కడే ఉన్నారని విశ్వాస్ తెలిపారు. ఇండియాలో ఉన్న తన కుటుంబాన్ని కలిసేందుకు కొన్ని రోజుల క్రితం బ్రదర్తో కలిసి ఇండియా వచ్చానని, కుటుంబంతో కలిసి దీవ్ని సందర్శించినట్లుగా కూడా చెప్పుకొచ్చారు. కాగా ఈరోజు airindia విమానంలో యూకేకి తిరిగి వెళ్తుండగా ఫ్లైట్ టేకాఫ్ అయిన ముప్పై సెకండ్ల తర్వాత ఫ్లైట్ లోపల ఒక పెద్ద శబ్దం వచ్చింది. ఆ వెంటనే విమానం కూలిపోయింది. అలా అంతా క్షణాలోనే జరిగిపోయింది. నేను కళ్ళు తెరిచి చూసేటప్పటికీ నా చుట్టూ అన్ని శవాలే కనిపించాయి. అలాగే నా చుట్టూ విమానం శకలాలు చెద్లా చెదురుగా పడున్నాయి. దాంతో నాకు భయమేసి అక్కడి నుండి లేచి పరిగెత్తాను. అలా అక్కడి నుండి వెళ్తుంటే ఎవరో నన్ను పట్టుకొని అంబులెన్స్లో ఎక్కించి ఆసుపత్రికి తీసుకొచ్చారు. నేను పదకొండు ఏ సీట్లో కూర్చోగా నా బ్రదర్ అజయ్ వేరే చోట కూర్చున్నాడు. కానీ ఇప్పుడు అతను కనిపించడం లేదు. దయచేసి అతన్ని వెతికేందుకు నాకు సహాయం చేయండి అని విశ్వాస్ కుమార్ కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఇక ఈ ప్రమాదంలో విశ్వాస్ కుమార్కి కళ్ళు, ఛాతీ, పాదాలకు తీవ్రమైన గాయాలయ్యాయి. కాగా తన దగ్గర ఇంకో బోర్డింగ్ పాస్ కూడా ఉండడం కూడా గమనార్హం. అయితే ఈ ప్రమాదం గురించి airindia తెలిపిన వివరాల ప్రకారం రెండు వందల ముప్పై మంది ప్రయాణికుల్లో నూట అరవై తొమ్మిది మంది భారతీయులు, యాభై మూడు మంది బ్రిటిష్ పౌరులు, ఏడుగురు పోర్చుగీస్లు, వాళ్ళతో పాటు ఒక కెనేడియన్ కూడా ఉన్నారు. ఇందులో గుజరాతీ మాజీ సీఎం విజయ్ రూపానీ కూడా విమానంలో ఉన్నారు. కాగా విమానంలో ఉన్న ప్రతి ఒక్కరూ చనిపోయారని అనుకుంటున్న వేళ విశ్వాస్ కుమార్ రమేష్ ప్రాణాలతో బయటపడి మృత్యుంజయుడిగా నిలిచారు.
ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాలకి అహ్మదాబాద్ నుండి లండన్ కి బయలుదేరిన Air India A one seventy one Boeing seven eighty seven eight Dreamliner విమానం టేక్ ఆఫ్ అయిన ఐదు నిమిషాల్లోనే, అంటే ఒంటి గంట నలభై మూడు నిమిషాలకి ఎయిర్పోర్ట్ కి దగ్గరలో ఉన్న ఓ ప్రాంతంలో ఒక భవనం మీద పడి కూలిపోయింది. దాంతో అక్కడ ఒక పెద్ద బాంబు పేలినంత బ్లాస్టింగ్ ఏర్పడింది. దాంతో ఆ చుట్టుపక్కలున్న జనం ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఇక ఆ విమానంలో రెండు వందల ఇరవై మంది ప్రయాణికులు, పది మంది స్టాఫ్ అండ్ ఇద్దరు పైలట్స్ తో కలిపి మొత్తం రెండు వందల నలభై రెండు మంది ఉన్నారు. వీరిలో యాభై మూడు మంది బ్రిటన్ వాళ్ళు ఉండగా, ఏడుగురు పోర్చుగీసు వారు, ఒక కెనడా దేశస్థుడు ఉండగా మిగిలిన వారందరూ ఇండియన్సే ఉన్నారు. అలాగే వీళ్లలో రెండు వందల పదిహేడు మంది పెద్దవాళ్లు, పదకొండు మంది చిన్నపిల్లలు, ఇద్దరు పసిపిల్లలు కూడా ఉన్నారు. ఇక వీరిలో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ కూడా ఉన్నారని సమాచారం. అయితే అంతకుముందే ఢిల్లీ నుండి అహ్మదాబాద్ వచ్చిన ఈ విమానం అక్కడి నుండి లండన్ వెళ్తుండగా విమానంలో ఏదో సమస్య గుర్తించిన పైలట్ వెంటనే ఏటీసీకి విషయం అందించినా ఆ వెంటనే ప్రమాదం జరిగిపోయింది. ఇక ఈ విమానం బీజే మెడికల్ కాలేజ్ హాస్టల్ మీద కూలడంతో అప్పుడక్కడ భోజనం చేస్తున్న విద్యార్థులతో పాటు అక్కడే ఉన్న ఎంతో మంది ఫ్యూచర్ డాక్టర్స్ ఈ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. ఇప్పటికే ఈ ఘటన స్థలానికి ఫైర్ ఇంజిన్ అండ్ తొంభైకి పైగా ఎన్డీఆర్ఎఫ్ దళాలు కూడా అక్కడికి చేరుకున్నాయి. ఇక సహాయక బృందాలు అక్కడికి చేరుకునేసరికి ఆ ప్లేస్ మొత్తం ఎక్కడ చూసినా రక్తపు ముద్దలతో, ఎటు చూసినా శవాలతో ఎంతో భయంకరమైనటువంటి స్థితిలో ఉంది. అయితే ఇప్పటి వరకు ఆ ప్రమాదంలో దాదాపు రెండు వందల మంది చనిపోయి ఉంటారని, అందులో ముప్పై నుండి నలభై మంది ఆ బిల్డింగ్ లో చదువుకుంటున్న స్టూడెంట్సేనని తెలిసిందే. ఇక ఈ ప్రమాదంలో ఫ్లైట్ లో ఉన్న వారితో పాటు అది కూలిన ప్లేస్ లో ఉన్నవారు కూడా ఎంతో మంది తీవ్రమైన గాయాల పాలవడంతో అక్కడ హాస్పిటల్స్ అన్ని శవాలతో, కాళ్ళు చేతులు పోగొట్టుకుని బాధపడుతున్న వారితో నిండిపోయాయి. ఇక ఈ విషయం తెలిసిన ప్రధాని మోడీ ఈ సంఘటన జరగడం ఎంతో దురదృష్టకరమని, దీనికి కారణమేంటో తొందరలోనే కనిపెడతామని, చనిపోయిన వారి ఆత్మ శాంతించాలని కోరుకుంటున్నట్టుగా ఒక ట్వీట్ పెట్టారు. అలాగే హోంమంత్రి అమిత్ షాతో కలిసి హుటాహుటిన ఆ సంఘటనా స్థలానికి బయలుదేరారు. వీరితో పాటు కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారు కూడా విజయవాడ నుండి అహ్మదాబాద్ కు బయలుదేరారు. అయితే అంత పెద్ద బోయింగ్ విమానం లండన్ వరకు వెళ్ళడానికి రెడీ అయి సడన్ గా ఐదు నిమిషాల్లోనే దాదాపు ఎనిమిది వందల ఇరవై ఐదు అడుగుల ఎత్తు నుండి కూలిపోయిందనే విషయం మీద ఇప్పుడు చాలా అనుమానాలు వెల్లువెత్తుతున్నాయి. అయితే విమానంలో ఉండే బ్లాక్ బాక్స్ దొరికితే అసలు ఏం జరిగిందనే విషయం బయటపడుతుంది. కానీ కొంతమంది మాత్రం దీనికి బోయింగ్ కంపెనీదే తప్పు అంటున్నారు. ఎందుకంటే గతంలో ఎంతో మంది ఈ బోయింగ్ కంపెనీ మీద చాలా ఆరోపణలు చేశారు. Will blowers సరిగ్గా పనిచేయడం లేదని, కొన్ని షార్ట్ కట్ వైఫల్యాలు కూడా ఉన్నాయని, ఇవి ఎక్కువగా ఇప్పుడు కూలిపోయిన seven eight seven eight Dreamliner విమానాల్లోనే ఉన్నాయని, ఈ విమానాలు మొదట బాగా నడిచినా కొన్ని వందల గంటల ప్రయాణం తర్వాత వీటిలో ఎన్నో సమస్యలు వస్తాయని అక్కడ పనిచేస్తున్న ఎంతో మంది ఇంజనీర్స్ బోయింగ్ కంపెనీని క్వశ్చన్ చేశారు. అయితే ఇలా క్వశ్చన్ చేసిన వారిలో చాలా మంది అప్పట్లో అనుమానాస్పదంగా మరణించారు. ఇక ఇప్పుడు కూలిన విమానంలో సుమిత్ సబర్వాల్ అండ్ క్లైవ్ కుందర్ అనే ఇద్దరు పైలట్స్ ఉండగా వీరిద్దరూ ఎంతో అనుభవం ఉన్న పైలట్స్. వీరిలో సుమిత్ సబర్వాల్ కు ఎనిమిది వేల రెండు వందల గంటలు ఫ్లైట్ నడిపిన అనుభవం ఉండగా క్లైవ్ కుందర్ కు వెయ్యిన్ని వంద గంటలు ఫ్లైట్ నడిపిన అనుభవం ఉంది. సో ఇప్పుడు దీని గురించి ఇన్వెస్టిగేషన్ జరిపే టీంకి ఆ విమానం యొక్క బ్లాక్ బాక్స్ దొరికితే కానీ అక్కడ అసలు ఏం జరిగిందో, ఆ పైలట్స్ ఏం ఏటీసీకి ఏం చెప్పాలని అనుకున్నారో మనకు తెలుస్తుంది. ఇక ఇప్పుడు అహ్మదాబాద్లో జరిగిన ఈ సంఘటన విమానయాన చరిత్రలోని ఇది అతి పెద్దదిగా నమోదవగా దేశం మొత్తం అక్కడ చనిపోయిన వారి విషయంతో దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తోంది. అయితే కొంతమంది మాత్రం ఈ సంఘటన ఒక ప్రమాదం కాదని, ఇది కావాలని చేసిన ఒక దాడి అంటున్నారు. ఆపరేషన్ సింధూర్లో భాగంగా ఇండియా పాకిస్తాన్లోని ఉగ్ర శిబిరాలను, వారి డ్రోన్స్ ని నాశనం చేయగా కరాచీ ఎయిర్పోర్ట్ ని కూడా ఇండియా పేల్చి పారేసింది. దాంతో అప్పటి నుండి ఎప్పుడెప్పుడా ఇండియా మీద రివెంజ్ తీర్చుకోవాలా అని ఎదురు చూస్తున్న పాకిస్తాన్ ఎవరికీ తెలియకుండా మాస్టర్ ప్లాన్ వేసి సరిగ్గా ఫ్లైట్ టేకాఫ్ అయ్యే టైంలో దాని మీద ఒక డ్రోన్తో దాడి చేయగా ఆ ఫ్లైట్లో అప్పటికే భారీగా ఫ్యూయల్ ఉండడంతో అది మండి ఇంత పెద్ద బ్లాస్ట్ జరిగిందని, ఇది పాకిస్తాన్ ఇండియా మీద చేసిన ఒక బ్లాస్ట్ అని కొంతమంది అంటున్నారు. అయితే వీటిలో ఏది నిజమో ఏది అబద్ధమో తెలియాలంటే ఫ్లైట్లో ఉన్న బ్లాక్ బాక్స్ దొరకాల్సిందే. చూద్దాం మరి ఆ బ్లాక్ బాక్స్లో ఏం బయటపడుతుందో. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో తెలియచేయండి. అండ్ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఓ లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులతో కూలిపోయిన airindia విమానం, విమానంలో గుజరాత్ సీఎం కూడా. ఇది సాంకేతిక లోపమా లేక ఉగ్రవాదుల కుట్ర? ఎంతో మంది స్టూడెంట్స్ ఫ్యూచర్లో డాక్టర్స్ అవ్వాలని కష్టపడి మెడిసిన్ చదువుతూ మధ్యాహ్నం లంచ్ టైంకి హాస్టల్లో భోజనం చేస్తుండగా సడన్ గా ఒక పెద్ద విమానం వాళ్ళ బిల్డింగ్ మీద పడి ఆ పిల్లల కలల్ని, వాళ్ళ ప్రాణాల్ని తీసేసింది. అహ్మదాబాద్లో ఈ రోజు జరిగిన ఘోర విమాన ప్రమాదంతో దేశం మొత్తం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. రెండు వందల నలభై రెండు మందితో లండన్ వెళ్తున్న ఈ విమాన ప్రమాదంలో వందల మంది ప్రాణాలు పోయాయని రిపోర్ట్స్ అందుతున్నాయి. అయితే ఇంత ఘోర ప్రమాదానికి కారణమేంటి? టేకాఫ్ అయిన ఐదు నిమిషాల్లోనే విమానం ఎలా కూలిపోయింది? ప్రమాదం జరగక ముందు ఆఖరిగా పైలట్ ఏం చెప్పాడు? ఈ ప్రమాదంలో గుజరాత్ సీఎం కూడా చనిపోయాడా? విమానంలో బ్లాక్ బాక్స్ నుండి ఏం బయటపడింది? సాంకేతిక లోపమే ఈ ప్రమాదానికి కారణమా? పాకిస్తాన్ ఉగ్రవాదులకు ఈ ఇన్సిడెంట్ కి నిజంగా లింక్ ఉందా అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఈ రోజు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాలకి అహ్మదాబాద్ నుండి లండన్ కి బయలుదేరిన Air India A one seventy one Boeing seven eighty seven eight Dreamliner విమానం టేక్ ఆఫ్ అయిన ఐదు నిమిషాల్లోనే, అంటే ఒంటి గంట నలభై మూడు నిమిషాలకి ఎయిర్పోర్ట్ కి దగ్గరలో ఉన్న ఓ ప్రాంతంలో ఒక భవనం మీద పడి కూలిపోయింది. దాంతో అక్కడ ఒక పెద్ద బాంబు పేలినంత బ్లాస్టింగ్ ఏర్పడింది. దాంతో ఆ చుట్టుపక్కలున్న జనం ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఇక ఆ విమానంలో రెండు వందల ఇరవై మంది ప్రయాణికులు, పది మంది స్టాఫ్ అండ్ ఇద్దరు పైలట్స్ తో కలిపి మొత్తం రెండు వందల నలభై రెండు మంది ఉన్నారు. వీరిలో యాభై మూడు మంది బ్రిటన్ వాళ్ళు ఉండగా, ఏడుగురు పోర్చుగీసు వారు, ఒక కెనడా దేశస్థుడు ఉండగా మిగిలిన వారందరూ ఇండియన్సే ఉన్నారు. అలాగే వీళ్లలో రెండు వందల పదిహేడు మంది పెద్దవాళ్లు, పదకొండు మంది చిన్నపిల్లలు, ఇద్దరు పసిపిల్లలు కూడా ఉన్నారు. ఇక వీరిలో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ కూడా ఉన్నారని సమాచారం. అయితే అంతకుముందే ఢిల్లీ నుండి అహ్మదాబాద్ వచ్చిన ఈ విమానం అక్కడి నుండి లండన్ వెళ్తుండగా విమానంలో ఏదో సమస్య గుర్తించిన పైలట్ వెంటనే ఏటీసీకి విషయం అందించినా ఆ వెంటనే ప్రమాదం జరిగిపోయింది. ఇక ఈ విమానం బీజే